హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మరి మీరు ఎలా ఉన్నారనేది చెప్పడం మర్చిపోద్దు. సో ఇప్పుడైతే మేము చార్మినార్ వెళ్తున్నామండి. మేము ఇంకా లంచ్ చేయలేదు, టైం అయితే ఫైవ్ అయిపోతుంది. సర్లే ఇక్కడ తినేసి వెళ్ళిపోదాము, ఇక్కడ దగ్గర ఒక హోటల్ ఉంది, అక్కడ తినేసి చార్మినార్ చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాము. స్ట్రీట్ షాపింగ్ కూడా చేసామండి, ఏమేమి తీసుకున్నాము అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను అనమాట. సో ముందైతే ఇక్కడ హోటల్కి అయితే వెళ్తున్నామండి. దీని పేరు హోటల్ న్యూ ఉడిపి అని ఉంది. సో ఇక్కడ మేము బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. వీడియో మొత్తం కూడా చూడండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే సిక్స్టీ రూపీస్ పడింది అనమాట ఒక ప్లేట్ బిర్యానీ. క్వాంటిటీ విషయానికి వస్తే కొంచెం పెంచుంటే బాగుండు అనుకున్నాను, కానీ ఎవరు ఇస్తున్నారండి సిక్స్టీ రూపీస్కి, ఎవరు ఇవ్వట్లేదు కదా బిర్యానీ. టై టేస్ట్ అయితే బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది. సో అత్తయ్య గారు అయితే ఇక్కడ నాకు బిర్యానీ వద్దు అని చెప్పేసి రెండు వడలు తీసుకున్నారనమాట. అది కూడా క్వాంటిటీ బాగానే ఇచ్చారు, పెద్దవాళ్ళే ఇచ్చారు. అండ్ మిగతా వాళ్ళం అందరం బిర్యానీయే తీసుకున్నాము. ఒక్క మా డాడీ శ్రీయాంశి పాప తప్ప. మా డాడీ అయితే మసాలా దోశ తీసుకుంటా అన్నారు. మా శ్రీయాంశి పాప ఎక్కడికి వచ్చినా ఏం తినమన్నా గోల గోల, మీకు తెలుసు కదా. సో అందుకనేసి పూరీ తీసుకున్నామండి. పూరీలు చిన్న చిన్నవి ఒక మూడు ఇచ్చారనమాట ప్లేట్కి. సో ఇదైతే మళ్ళీ షేర్ చేసుకున్నాము. శ్రీయాంశి పాప అన్నీ తిందు, ఒక పూరి తింటేనే గొప్పది. ఇంకా మళ్ళీ నేను ఒక పూరి, ఆశ్రిత్ బాబు ఒక పూరి తిన్నాము. ఇంకా ఎక్కడో ఆకలేస్తున్నట్టుందనమాట, సరిపోలేదు. సో అందుకనేసి ఒక చిన్న దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది స్పెషల్ మసాలా దోశ అంట. ఇది సైజ్ వచ్చేసి చిన్న సైజే ఇచ్చారండి. ఇక్కడ అన్నీ కూడా చిన్న సైజులే ఇస్తున్నారు, బట్ టేస్ట్ మాత్రం బాగుంటున్నాయి. సో ఇదైతే తినేసాను. దీనికి మనకు చట్నీస్ అయితే రెండు చట్నీస్ ఇచ్చారండి. ఒకటి వైట్ చట్నీ అండ్ ఇంకొకటి అయితే సాంబార్ ఇచ్చారు, చట్నీ కాదు. సో అండ్ ఆలు కుర్మా ఇచ్చారు బిర్యానీలోకి, పూరికి కూడా అవే ఇచ్చారనమాట. ఇంకా తినేసి మేమైతే బయటకు వచ్చేసాము. సో ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కనిపించాయండి, బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్. అంటే పార్టీ వేర్ హ్యాండ్ బ్యాగ్ లాంటివి తీసుకుందామా అనుకున్నాను. కొన్ని త్రీ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని టూ హండ్రెడ్ ఉన్నాయి అనమాట బ్యాగ్స్. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉంది. బట్ డైలీ వేర్కి ఒక బ్యాగ్ తీసుకున్నాను, ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఇక్కడ నేను చూస్తున్నాను నా బ్యాగ్ వచ్చేసి ఏంటో అండి, ఇలాగే తీసుకుంటాను నేను. షాప్స్లో పెద్ద పెద్ద కాస్ట్లు పెట్టి నేనైతే బ్యాగ్స్ ఏం తీసుకోనండి. ఒక టూ త్రీ హండ్రెడ్లో బయటే తీసేసుకుంటాను అనమాట ఇప్పుడు కూడా. సో నా బ్యాగ్ తెగిపోయింది ఊర్లో. సకల సమస్యలకు పరిష్కారాలయం శ్రీ రేణుకల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. జీవితం అన్నాక ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఎన్నో సమస్యలు ఏదో ఒకటి అడ్డంకులు వస్తూనే ఉంటాయండి మనకి. నేను మీకు చక్కటి పరిష్కారం చెప్తానండి. గురూజీ రామరాజు గారు, ఈయనకు ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలను వివరించండి. జరిగినవి జరగబోయేవి కూడా మీకు చెప్తారు. అలాగే మంచి పరిష్కారం అయితే మీకు ఇస్తారు. సో మేమైతే నేను ఒక బ్యాగు, అత్తయ్య గారు ఒక బ్యాగు, అమ్మో బ్యాగు తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కరిది టూ హండ్రెడ్ రూపీస్ పడింది. బన్నీ అయితే తీసుకోలేదండి. తీసేసుకుని మేము ఫ్రంట్కి వచ్చేస్తున్నాము. చార్మినార్ దగ్గరికి వెళ్తూ మధ్యలో ఎన్నిసార్లు ఆగామో మాకే తెలియదు, అన్నిసార్లు ఆగుతున్నాం అనమాట. ఈ కప్పులు చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఆ చార్మినార్ పైకి వెళ్దామని చెప్పేసి మా డాడీ ఏమో రండి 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 అంటున్నారండి. బట్ మేము ఆ గాజుల దగ్గర, గొలుసుల దగ్గర చాలా చోట్ల అయితే ఆగుతూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే నడుస్తున్నాం, చాలా ట్రాఫిక్, చాలా రష్గా ఉందండి. పిల్లలకి బట్టలు ఉన్నాయి, తర్వాత గొలుసులు, గాజులు, చెప్పులు చాలా అయినా ఉన్నాయి. మేము ఏం తీసుకున్నాం అనేది లాస్ట్లో చూపిస్తానని చెప్పాను కదా మీకు. సో ఏమేం షాపింగ్ చేశానో చూద్దాం పదండి. ఫస్ట్ అయితే ఇక్కడ మేము పీచు మిఠాయి తీసుకున్నాము. చూడగానే నాకు ఈ పీచు మిఠాయి తినాలనిపించింది, చిన్నపిల్లని అయిపోయాను నేను. ఇక్కడ బ్లూ అండ్ పింక్ కలర్ రెండు రకాల ఉన్నాయన్నమాట కలర్స్. సో నాకైతే బ్లూ కలర్ చూడగానే తినాలనిపించింది. అంటే అన్ని టేస్ట్లు ఒకటేనండి, కలర్స్ చేంజ్ అంతే, బట్ అదొక పిచ్చి అనమాట మనకు. సో మా శ్రీయాన్షి పాప చూడండి అక్కడ. ఇంకా పిల్లల ముగ్గురికి తీసుకున్నాం, నేను తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న దాంట్లో అయితే మా వాళ్ళకు కూడా చిన్న చిన్న ముక్కలు అయితే ఇచ్చాను అందరికీ, సరదాగా ఏదో తిన్నాం అంతే. సో చిన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ పీచు మిఠాయి కనిపిస్తే ఆగిపోయి పీచు మిఠాయి అయితే కొనుక్కునే వాళ్ళమండి. ఈ పీచు మిఠాయితో పాటు మా స్కూల్ దగ్గర ఈవినింగ్ టైమ్స్లో అదొక స్వీట్ ముద్దలా ఉండేదనమాట. పింక్ కలరు క్రీమ్ కలర్లో వచ్చేది. ఎంతమంది గుర్తుందో చెప్పండి. వాచ్లు చేసేవారు, పువ్వులు చేసి ఇచ్చేవారు. సో ఎంతో కానీ ప్రైస్ గుర్తులేదు, తక్కువకే అమ్మేవారు అనమాట. స్కూల్ దగ్గర సాయంత్రం పెట్టేవారు బండి, ఎప్పుడైనా తీసుకునేదాన్ని నేను. లాలీపాప్స్ చేసేవారు, దాంతో రకరకాల బొమ్మలు చేసి ఇస్తూ ఉండేవారు అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పూసల దండలు కనిపించాయి. అత్తయ్య గారు అయితే ఇదిగోండి ఈ ముత్యాల పూసల దండ ఏదో తీసుకుంటున్నారనమాట. సో అదైతే వేసుకుని చూసుకుంటున్నారు ఇక్కడ. ఇది హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి ఈ ముత్యాల దండ. ఈ అత్తయ్య గారికి అయితే పూసలు అవన్నీ చాలా ఇష్టం అనమాట. అందుకనేసి ఒక మూడో ఎన్నో చూసారు అత్తయ్య గారు, తీసుకున్నారు. అండ్ తర్వాత అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి. నాకైతే మట్టి గాజులు అంటే చాలా ఇష్టం అండి. మట్టి గాజులు వేసుకోవాలి అని చెప్పేసి మట్టి గాజుల కోసమే ఎతుకుతూ ఉన్నాను అనమాట. మొత్తం మట్టి గాజులు మట్టి గాజులు అనుకుంటూ, కానీ నాకు ఏం గాజులు దొరికాయి అన్నది నేనైతే చూపిస్తాను మీకు, చూడండి. సో అవే ఉన్నాయి మట్టి గాజులు అని చెప్పి అవే అమ్ముతున్నారనమాట మొత్తము ఈ చార్మినార్ దగ్గర అంతా కూడా. చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ బాగుంటాయి అంటారు కదా, మరి మీలో ఎంతమందికి చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ అంటే ఇష్టం? సో ఇక్కడ ఫిక్స్డ్ రేట్లో ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కి నెక్లెస్ సెట్లు ఉన్నాయండి. హెవీ నెక్లెస్ సెట్లు ఉన్నాయన్నమాట. నేనైతే తీసుకోలేదు, నాకు ఎక్కువగా వేసుకోనండి. ఎప్పుడైనా వీడియోస్ కోసం ఈ మధ్యన రెడీ అవుతుంటే వేసుకుంటున్నాను కానీ అది కూడా సో అంతలా వేసుకోను అనమాట. అండ్ బన్నీ కూడా ఎక్కువగా వేసుకోదు, బట్ బాగున్నాయి అనమాట ఇవి. నా దగ్గర ఉన్నాయి కదా, ఉన్నవి వాడుకుందాంలే అన్నట్టుగా నేనేం తీసుకోలేదు. బన్నీ ఏమో దాని దగ్గర తక్కువే ఉన్నాయి ఎలాగో అని చెప్పేసి బన్నీ ఒక సెట్ అయితే తీసుకుందనమాట సరదాగా. తీసుకున్నా సరే మేమిద్దరం కూడా ఎక్కువగా వేసుకోమండి. ఇంకా దాందే నేను కూడా ఎప్పుడైనా వేసుకోవచ్చులే అన్నట్టుగా నేనేం తీసుకోలేదు. ఇక్కడ చూసారా, అవి త్రీ హండ్రెడ్, ఇవి త్రీ హండ్రెడ్ కాదనమాట. ఈ పైవి బాగా హెవీగా ఉన్నాయి కదా, వీటి ప్రైజులు వేరేగా వాళ్ళు చెప్తున్నారు. నైన్ హండ్రెడ్ అంటున్నారు, టూ థౌజండ్ అంటున్నారు. వాళ్ళకి వాళ్ళకి నచ్చిన ప్రైస్ అయితే వాళ్ళు చెప్తున్నారు అనమాట. పైవి బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని అయితే కొన్ని మరీ హెవీగా అనిపించాయి నాకు, అంత అనిపించలేదు. కానీ కొన్ని మీడియంగా చాలా బాగా అనిపించాయి అనమాట. ఇక్కడ అత్తయ్య గారు ఏవో క్రిస్టల్స్ ఏవో చూస్తున్నారు.
సో అక్కడి నుంచి అయితే మొత్తానికి అక్కడ ఎవరు ఏం తీసుకోలేదు, బన్నీ ఒకతే ఒక్క సెట్ తీసుకుందంతే. వచ్చేసాము, ఫ్రంట్కి వచ్చేసాము. ఫ్రంట్కి వచ్చిన తర్వాత అత్తయ్య గారు అయితే ఇక్కడ బ్యాంగిల్స్ ఏవో తీసుకున్నారు. బ్యాంగిల్స్ తీసుకొని నేనైతే మళ్ళీ రిటర్న్లో అంతా చూసి తీసుకుందాంలే అని చెప్పేసి ముందు తీసుకోకుండా వెళ్ళిపోతున్నాను. ఈలోపు మా డాడీ అయితే తిట్టేశారండి, రండి ఫాస్ట్గా పైనకి క్లోజ్ చేసేసారండి. మేము మొత్తానికి అక్కడికి వెళ్ళేసరికి ఇంకా not allowed, అందరూ వెళ్ళిపోండి, టైం అయిపోయింది ఫైవ్ థర్టీ వరకే అనేసారండి. సో టైం అయితే ఫైవ్ థర్టీ దాటిపోయింది, పావు తక్కువ ఆరు అయిపోతుంది అనమాట టైము. ఇంకా రానివ్వట్లేదు పైకి, ఎవరిని ఎక్కనివ్వట్లేదు. సర్లే అని చెప్పేసి అక్కడ అమ్మవారు గుడి ఉంటే, ఇది చాలా స్పెషల్ అండి, భాగ్య భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట. హైదరాబాద్కి ఫస్ట్ నేమ్ భాగ్యనగరం అని ఉండేది కదా. సో అక్కడికి వెళ్ళి మేమైతే దేవుణ్ణి దర్శించుకున్నాం అనమాట. దేవుడు బొట్టు పెట్టుకుని దర్శించుకుని, ఇదిగోండి కుల్ఫీ తీసుకున్నాను. తిరిగి తిరిగి నీరసం వచ్చింది, దాహం వేస్తుంది బాగా, అందుకనేసి కుల్ఫీ తీసుకున్నాను. నాకు ఈ కుల్ఫీలు బాగా నచ్చుతున్నాయి, అంటే అన్ని రకాలు నచ్చట్లేదు కుల్ఫీలో, కొన్ని కొన్ని టేస్ట్ బాగోట్లేదు, కొన్ని కుల్ఫీలు బాగుంటున్నాయి అనమాట. మేము చార్మినార్ చుట్టుపక్కల పెట్టిన బజారు చాలా వరకు చూసాం, కానీ చాలా వరకు చూడలేదు కూడా, సగం చూసాము. అంటే అంత తిరగడానికి ఫుల్ కాళ్ళు లాగేసాయి, ఇంకా తిరగలేకపోయామండి. తర్వాత వచ్చేసి చీకటి పడిపోయింది అనమాట చూస్తూ చూస్తూ ఉండగానే. ఇక్కడ ఇంకా కొన్ని నెక్లెస్లు ఏవో ఉంటే అవి కూడా చూసామన్నమాట. ఇదిగోండి లైటింగ్స్ అయితే వెలుగుతున్నాయి, చక్కగా ఉందండి. చీకటి పడినప్పుడు ఇక్కడ మంచిగా షాపింగ్ కానీ ఆ బజార్ కానీ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. కానీ జనాలు మామూలుగా లేరండి, చాలా రష్గా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ కొంచెం పర్లేదు, ఆ నడిచేటప్పుడు అయితే ఇంకా చాలా ఎక్కువ జనాలు ఉన్నారు ఆ చివరికి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్లో ఎంటర్ అయినప్పుడు కొన్ని రేట్లు ఉన్నాయండి బ్యాంగిల్స్. బాగా పైకి వచ్చేసిన తర్వాత బ్యాంగిల్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ పెట్టారు. కింద హండ్రెడ్కి మూడు డజన్లు అన్న బ్యాంగిల్స్ పైన ఫిఫ్టీ రూపీస్ అయిపోయింది అనమాట డజను. ఇంకా కొన్ని చోట్ల థర్టీ రూపీస్కి డజన్ ఉంది. నేను నడుస్తూ వచ్చేసాం, మళ్ళీ వెనక్కి వెళ్ళలేము, అలా ఇంకా అటు ఇటు నడవాలి కదా అని చెప్పేసి అయ్యి చాలా బాధపడ్డాను అనమాట. థర్టీ రూపీస్కి డజన్ ఉన్న చోట తీసుకోవాల్సిందే అని చెప్పేసి అక్కడైతే తీసుకోవడం కుదరలేదు మొత్తానికి. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, ఇంకా కొన్ని బ్యాంగిల్స్ అవి తీసేసుకుని మేమైతే వచ్చేసామండి. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము, మా డాడీ వాళ్ళ చెల్లి అనమాట, మా మేనత్త. సో వీళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నేను హైదరాబాద్ వచ్చి చాలా రోజులు అయిపోయిందండి, చాలా రోజులు ఏంటి సంవత్సరాలు అయిపోయింది. మా డాడీ వస్తూనే ఉంటారు, అమ్మ కూడా తర్వాత వచ్చింది, కానీ నేనైతే రాలేదండి. ఇంటర్మీడియట్లో వచ్చాను, ఆ తర్వాత మళ్ళీ పెళ్ళి, డెలివరీస్ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, కాలం గడిచిపోయింది. కానీ నేనైతే మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు వచ్చానమాట. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయాక వచ్చానండి. ఆ హాలిడేస్లో మేము షిరిడి వెళ్ళామన్నమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము షిరిడి వెళ్ళాము. మళ్ళీ ఇన్నాళ్ళకైతే ఇక్కడికి వచ్చానండి. సో నైన్ ఇయర్స్ అవుతుందన్నమాట నేను హైదరాబాద్ వచ్చి. ఇంక ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మేము భోజనం చేసామండి. అత్త అయితే వంకాయ కర్రీ చేసింది, సాంబార్ పెట్టింది, తర్వాత కొత్త వంకాయ ఇంకా స్వీట్ ఇవన్నీ కూడా చేసింది అనమాట. సో ఇంకా ఫస్ట్ నుంచి వీడియో అయితే తీయలేదు నేను, లాస్ట్లో తీస్తున్నాను అనమాట. ఇక్కడ అత్త వాళ్ళు అయితే బట్టలు పెడుతున్నారు అమ్మ వాళ్ళకి, అమ్మకి, నాన్నకి అండ్ మా అత్తయ్య గారికి అండ్ నాకు, మా హస్బెండ్కి అయితే అత్త వాళ్ళు అయితే బట్టలు పెట్టారనమాట. సో మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత అత్త వాళ్ళ ఇంటికి రావడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు మార్నింగ్ స్నో వరల్డ్కి వెళ్ళాం కదండి, నాకు ఫుల్ పింపుల్స్ వచ్చేసాయి అనమాట. ఫేస్ మీద పొక్కులు పొక్కులుగా వచ్చేసాయి, మోక్షకు కూడా వచ్చేసాయి లైట్గా. సో చాలా బాధ వేసింది. నెక్స్ట్ డేనే నాకు ఈవెంట్ ఉందనమాట. సో అలా జరిగిందండి ఈ రోజంతా కూడా. ఇంకా చార్మినార్లో ఏం తీసుకున్నాము ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను అన్నాను కదా, పదండి చూద్దాము. ఇంకా రోజంతా తిరిగేసిన తర్వాత మేమైతే రూమ్కి రీచ్ అయిపోయామండి. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఈ బ్యాంగిల్ సెట్ అయితే కొనుక్కున్నానండి. దీని సైడ్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్, మధ్యలో ఉన్నవి మట్టి బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి చెప్పారనమాట. అదే ఇంకొక చోటకి వెళ్తే మట్టి బ్యాంగిల్స్ అని చెప్పేసి ఇలాగా మూడు సెట్లు హండ్రెడ్ రూపీస్ అని చెప్పి అమ్ముతున్నారండి. ఈ మూడు సెట్లు అయితే నాకు హండ్రెడ్ రూపీస్కి అత్తయ్య గారు అయితే కొనిచ్చారు. చూసారా, ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్లు అండి. నాకైతే అలా సెట్లో తీసుకున్న బ్యాంగిల్స్ ఫిఫ్టీ పడిపోయాయి కదా, ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాడు అనమాట. మనము చూసి తీసుకోవాలండి, కొన్ని చోట్ల రేట్లు తక్కువ ఉన్నాయి, కొన్ని చోట్ల ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి అమ్మ తీసుకున్న బ్యాంగిల్స్, ఇవి కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అండి ఈ బ్యాంగిల్స్ కూడా. కొన్ని చోట్ల మనకి ఎయిటీకి ఫిఫ్టీకి కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల అవే బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి. సో వాళ్ళకి నచ్చిన రేట్లు అయితే పెడుతున్నారు. బట్ ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయండి బ్యాంగిల్స్ విషయంలో మాత్రం. అంటే బాగున్నాయి కూడా బ్యాంగిల్స్. కొన్ని కొన్ని బ్యాంగిల్స్ ప్రైజెస్ అయితే మర్చిపోయానండి నేను, కొన్నే గుర్తున్నాయి. ఇదిగోండి. అండ్ ఇప్పుడు చూపించిన పర్పుల్ కలర్ కూడా అమ్మే తీసుకుందనమాట. ఇవన్నీ అమ్మ బ్యాంగిల్స్. సో బన్నీ అమ్మ తీసుకున్నారనమాట. ఇవి ముందు చూపించాను కదా, మూడు ఒక సెట్ హండ్రెడ్ రూపీస్కి మూడు, తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి అని, అవైతే నేను తీసుకున్నాను అనమాట. ఆ నాలుగు సెట్లు కూడా అత్తయ్య గారు వాళ్ళు తీసుకున్నారండి. అవి వీడియోలో తీయలేదు నేను. ఇక్కడ అమ్మ వాళ్ళ రూమ్లో అయితే తీసి వీడియో తీయమని చెప్పాను బన్నీని. అత్తయ్య గారు వాళ్ళు వేరే బ్యాగ్లో అయితే పెట్టుకున్నారు అప్పటికే, ఇంకా వాళ్ళ దగ్గర వీడియో అయితే తీయలేదు అందుకే వెళ్ళి. సో ఇక్కడ బ్యాగ్ తీసుకున్నానని చెప్పాను కదా, ఈ బ్యాగ్ అయితే సింపుల్గా ఉందని చెప్పేసి తీసుకున్నానండి, టూ హండ్రెడ్ రూపీస్. సో కొంచెం ఏమైనా స్టోన్స్ అలా ఉన్నో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకు అన్నీ ఊడిపోతే చండాలంగా కనిపిస్తున్నాయండి, అందుకనేసి అలా సింపుల్గా ఉన్న బ్యాగే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు డైలీ వేసుకోవడానికి కావాలి కదా, అప్పుడప్పుడు వేసుకోవడానికి అయితే తీసుకున్నాను, కానీ ఇప్పుడు నా బ్యాగ్ తెగిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ రాజమండ్రి వెళ్ళాక దాన్ని ఒకసారి కుట్టించుకోవాలి కొత్త బ్యాగే. తర్వాత ఈ శ్రీయాంశి పాపకైతే ఈ క్లిప్స్ తీసుకున్నాను. శ్రీయాంశి పాపతో పాటు మోక్షకు కూడా తీసుకున్నాను అనమాట. మోక్షవి దాని దగ్గర ఇచ్చేసాను, అది బ్యాగ్లో పెట్టుకుంది. తర్వాత శ్రీయాంశి పాపకి అమ్మ అయితే ఇదిగోండి ఈ చైన్ తీసుకుంది. తర్వాత బ్యాంగిల్స్ కూడా తీసుకుంది. బ్యాంగిల్స్ చైను చూపిస్తాను దాని బ్యాంగిల్స్ అవి. పిల్లో కవర్స్ అయితే ట్వంటీ రూపీస్కి ఒకటి అన్నారని చెప్పేసి పిల్లో కవర్స్ తీసుకున్నానండి. మా శ్రీయాంశి పాపకి ఇదిగోండి అమ్మ అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకుందనమాట. ఇంకా దీని తర్వాత బన్నీ సెట్ తీసుకుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టని చెప్పాను కదండి. ఇదిగోండి బన్నీ తీసుకున్న సెట్ ఇది.
బాగుందండి ఈ సెట్ కూడా బాగుంది. మనం అప్పుడప్పుడు వేసుకోవడానికి, హెవీగా రెడీ అయినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. వైట్ కలర్ శారీ మీదకి బాగుంటుంది, బేబీ పింక్ కలర్ శారీ మీదకి బాగుంటుంది. చాలా బాగుంది ఈ సెట్ కూడా, సింపుల్గా ఉంది. అంటే మరీ హెవీగా లేదు, మరీ సింపుల్గా లేదు, మీడియంగా ఉంది. అక్కడ మరీ హెవీగా ఉన్నా కూడా ఉన్నాయి. మా ఆశ్రిత్ బాబుకి ఏం తీసుకోలేదండి, వాడు ఏడుస్తాడని చెప్పి అమ్మ ఫిఫ్టీ రూపీస్ పెట్టి చిన్న బొమ్మ అయితే కొనిచ్చింది అనమాట. సో ఈ vlog ఇలా ఎండ్ చేస్తున్నాను. మేము ఇంకా నెక్స్ట్ డే అయితే రిటర్న్ అయిపోతామండి. రేపు జర్నీ వ్లాగే వచ్చేస్తుంది. So bye bye guys, see you in the next vlog. Take care. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.